newsbellnetwork మీడియాకు స్వాగతం. కాకినాడ జిల్లా పీఠాపురం పట్టణంలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఆకృతి శారీస్ మెగా షోరూమ్ ని సినీ నటి జబర్దస్త్ యాంకర్ అనసూయ భరద్వాజ్ నూతనంగా ప్రారంభించారు. పిఠాపురం పట్టణవాసులు నన్ను చాలా బాగా ఆదరించారని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేశారు.
అనసూయ గారు, say hi, say hi.
ఇంకా చేసినంత సేపు స్మార్ట్గా ఉన్నారు, ఇప్పుడు లావు అయిపోయారు, ఎందుకు చెప్పండి?
మీరేదో సిక్స్ ప్యాక్ తో ఉన్నట్టు. ఆనందంగా ఉండాలి, అందం ఆటోమేటిక్ గా వస్తుంది. అండ్ మీ చెప్పాలంటే, అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి నాకు ఎందుకు చేంజ్ వచ్చిందంటే, నాకు కోవిడ్ అయిన తర్వాత అందరికీ చాలా, మీరు ఆన్సర్ వద్దా? క్వశ్చన్ అడిగేస్తున్నారు. కోవిడ్ ఎఫెక్ట్ అయిన తర్వాత అందరికీ మెంటలీ, ఫిజికలీ చాలా చేంజెస్ వచ్చాయి. నాకు 3 సార్లు పాజిటివ్ అయ్యాను. మీ అందరిని ఎంటర్టైన్ చేయడానికి వస్తూ పోతూ స్టూడియోలో అందరితో 3 టైమ్స్ కోవిడ్ వచ్చింది. Then మా నాన్నగారు కూడా పోయారు. సో ఆ టైంలో కొంచెం నాకు కంఫర్ట్ ఇచ్చింది. And I'm happy the way I am. నేను బాగాలేనా ఇప్పుడు?
మేడం, చెయ్యి చెయ్యి.